మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాల సమయంలో కొద్ది నిమిషాలు దేవుని సన్నిధిలో మనము కలిసి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, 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 ప్రేమగల తండ్రి, గొప్ప దేవుడా, కనికరము గల దేవా, కృపగల దేవా, మహత్కార్యములు చేయువాడా, గొప్ప కార్యములు చేయువాడా, నీ స్తోత్రములు, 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 స్తోత్రములు తండ్రి. గడిచిన రాత్రికాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరిచావు ప్రభువా, నీకు వందనాలు. మంచి నిద్రను మాకు అనుగ్రహించావు, అందును బట్టి నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాము దేవాని స్తోత్రములు తండ్రి. మా కుటుంబ సభ్యులను, మా స్నేహితులను ప్రభువా, మా బంధువులను, మా ఇరుగు పొరుగు వారిని అందరినీ ప్రభువా తండ్రి ప్రభు క్షేమముగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాం. గొప్ప దేవుడా, ఎటువంటి తొందరపాటు లేకుండా దేవా తండ్రి ప్రభా, ఎటువంటి గలిబిలి లేకుండా ప్రభువ రాత్రికాల సమయం అంతా మంచి నిద్రను మాకు అనుగ్రహించావు, అందును బట్టి నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు ప్రభువా. గొప్ప దేవుడా నీ స్తుతులు తండ్రి. దేవా, ఇదిగో ఈ ఉదయకాల సమయంలో తండ్రిని పాదాల చెంతకొచ్చాము ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా దేవాన్ని కృప చూపించమని అడుగుతా ఉన్నాను యేసు నీకు వందనాలు ప్రభువా. ఈ సమయంలో తండ్రి వ్యాపారాలు, ఉద్యోగాలు, వృత్తులు, ఆయా పనులలో నిమగ్నమైన ప్రతి ఒక్కరిని జ్ఞాపకము చేసుకోమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ప్రతి బిడ్డకు జ్ఞానమునిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువ. తెలివిని అనుగ్రహించమని అడుగుతా ఉన్నాను. వారు చేయుచున్నటువంటి ప్రతి పనంతటిలో ప్రభువ నీ కాపుదలనిమ్మని అడుగుతా ఉన్నాను ప్రభువ. నీ జ్ఞానముతో నడిపించమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీకు వందనాలు. కృపమయడానికి వందనాలు, ప్రేమమయడానికి వందనాలు ప్రభువ. యేసయ్యా నీ స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు ప్రభువా. ఈ ఉదయకాల సమయం అంతా నీ రెక్కల చాటున భద్రపరచండి ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో దేవా తండ్రి ప్రభు సజీవులుగా ఉంచిన విధానాన్ని బట్టి నీకు వందనాలు తెలియజేస్తా ఉన్నాం యేసయ్యా నీ స్తోత్రములు తండ్రి. దేవాతండ్రి ప్రభు యేసయ్యా, ఈ ఉదయకాలం కోసం ఆశతో దేవాతండ్రి వారు దేవాతండ్రి పరిశుద్ధ పనులు చేయటానికి ప్రభా ఎవరైతే నిర్ధారించుకున్నారో ప్రభా వారు చేయుచున్న పనులు మీరే ఉండండి ప్రభా. ఈరోజు ఎవరైతే కొత్తగా పనులు ప్రారంభిస్తున్నారో వారికి మీరే సహాయం చేయమని అడుగుతా ఉన్నాను. వ్యాపారాలను వృద్ధిపరచండి ప్రభువా నీ స్తోత్రములు, స్తోత్రములు. వారి ఉద్యోగాలను స్థిరపరచండి ప్రభువా నీ స్తోత్రములు. వారి పనులలో తోడుండమని అడుగుతా ఉన్నాను యేసయ్యా నీకు వందనాలు. గొప్ప దేవుడా నీ స్తోత్రములు, కృపమయుడా నీ స్తోత్రములు, కనికర సంపన్నుడా నీ స్తోత్రములు. దేవానికి వందనాలు ప్రభువ. ఈ ఉదయకాల సమయం అంతటిని మా కోసం ఆశీర్వదించమని అడుగుతా ఉన్నాను ప్రభువా నీ స్తోత్రములు. ప్రతి పనిలో మాకు తోడుగా ఉండమని అడుగుతా ఉన్నాను ప్రభువ. ప్రతి విషయంలో సహాయము చేయమని అడుగుతా ఉన్నాను ప్రభువా నీకు వందన. ఆర్థికంగా దేవాతని ఇబ్బంది పడుతున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి, వారికి సహాయం చేయండి. ఉద్యోగం లేక దేవాతని ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి, వారు ఉద్యోగస్తులుగా చేయండి ప్రభా. నీ స్తోత్రములు దేవానికి వందనాలు. కాంపిటేటివ్ ప్రిపేర్ అవుతున్న బిడ్డల కోసం ప్రార్థిస్తూ ఉన్నా, వారికి జ్ఞానమును తెలివిని అనుగ్రహించి సమయమును ఇమ్మని అడుగుతా ఉన్నాం యేసు నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో ఈ ప్రార్థన అంతా నీ పాద సన్నిధికి చేర్చుకుని దేవాతని ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.